Hi hello welcome to my channel friends. ముందుగా మనం మైసూర్ పప్పు పెసరపప్పు నా నానబెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు అండ్ బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై ఫ్రై కానివ్వాలి. తర్వాత అందులోనే సాల్ట్, కరివేపాకు, పసుపు వేసేసి ఫ్రై అయిన తర్వాత ఈ బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా కట్ చేసి పెట్టుకున్నాము, అవి ఇందులో వేసేయాలి. వేసేసి మంచిగా కొంచెంసేపు నూనెలో ఫ్రై కానివ్వాలి. మధ్యలో కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. తర్వాత పప్పు ఉంది కదా నానబెట్టుకున్న పప్పు, అందులో నుంచి వాటర్ వంపేయాలి. వంపేసి బీరకాయ ఉడికిపోతుంది కదా కొంచెం ఆయిల్లో. తర్వాత ఈ పప్పు ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసేసి ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. మంచిగా అంతా కలుపుకునే అంతా కలిపేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలప కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇంకొక టూ మినిట్స్ మగ్గనివ్వాలి ఆయిల్లో. తొందరగా పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది అన్నమాట ఇట్లా చేస్తే. తర్వాత ఇందులో కొంచెం పప్పు అనేది కొంచెం ఉడికిపోయింది కదా పలుకు పైన, దా దానిలో కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసేసి మంచిగా అంతా మిక్స్ అయ్యేదాకా మిక్స్ కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత మధ్యలో మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. పప్పు ఇప్పుడు హాఫ్ సెవెంటీ ఫైవ్ దాకా ఉడికిపోయింది. తర్వాత ఒక మళ్ళా టెన్ మినిట్స్ మంచిగా హై ఫ్లేమ్లో కుక్ కుక్ చేసుకోవాలి. తర్వాత పప్పు అనేది మంచిగా ఉడికిపోయింది, బీరకాయ కూడా మంచిగా ఉడికిపోయింది. ఈ పప్పు చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది కదా, అంతే ఫ్రెండ్స్. కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయలేదు, మీరు మీ దగ్గర ఉంటే కనుక వేసుకోండి కొత్తిమీర. ఉల్లికాడలు కూడా వేసుకోండి, ఉల్లికాడలతో చాలా టేస్టీగా ఉంటుంది పప్పు, ఓకేనా ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కూడా కొట్టేయండి ఫ్రెండ్స్, ఓకేనా. పప్పు మాత్రం చాలా టేస్ట్గా వచ్చింది, రెండు రకాలు కలిపాం కదా, టేస్ట్ మాత్రం చాలా కమ్మగా ఉంది. బాయ్.